హాయ్ అండి, ఈరోజు నా మధ్యాహ్నం లంచ్లో కర్రీ ఏంటో తెలుసా అండి? వీడియోలో చూపించేస్తున్నాను చూసేయండి. కర్ర పెండలం దుంప అలాగే ఎండు చేప కర్రీ వండుతారని అయితే నిర్ణయం చేసుకున్నానండి. ముందుగా అయితే మీరు ఈ రెండింటి కాంబినేషన్లో ఎప్పుడైనా కర్రీ తిన్నారా, వండారా, నా కామెంట్ అయితే చేసేయండి. మరి నేనైతే తిన్నానండి. నాకు పెళ్లి కాకముందు మా అమ్మ అయితే నా చిన్నప్పుడైతే వండిందండి. చాలా టేస్ట్గా ఉందండి కర్రీ అయితే. చాలా మంది దుంప కర్రీ అయితే వండుతారు కానండి, ఇందులో నీసు వేస్తారో ఏరో తెలియదు, కానీ మేమైతే వేస్తామండి. చాలా బాగుంటుంది. ఈ కూర వండుకోవడం కూడా చాలా సింపులేనండి. మనం ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా పోపులేసి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా వేగిన తర్వాత ఎండు చేపలు కూడా వేసి వేయించేయాలండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దుంప ముక్కలు అయితే వేసేయాలి. దుంప ముక్కలు 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసేసి తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న ఎండు చేప ముక్కలు అయితే వేసుకుని దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకుని తీసుకుని వేడివేడిగా వడ్డించేసుకుని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి.